నిన్న మొన్నటిదాకా అమ్మ అనుకునే బంగారం ఈ రోజైతే అమ్మ బాబోయ్ అన్నట్టుగా పెరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. రైట్, మనము చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే బంగారం ధర నిన్న మొన్నటిదాకా చాలా తక్కువగా ఉండి అంటే అరవై వేలు డెబ్బై వేలు వస్తుంది అనే అంచనా వేసే సమయంలో ఒక్కసారిగా బంగారం రేట్ అనేది పెరిగిపోయింది. మనం పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే మాత్రం ఇక చూసుకున్నట్లయితే ఆ ఏదైతే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే పది గ్రాముల బంగారం అన్నట్టుగా మనం రెండు వేల రెండు వందల తొంభై పెరిగి ఇప్పుడు ప్రస్తుతం అంటే ఆ ఒక లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలకు చేరిందని కూడా చెప్పొచ్చు. సో ఈ ఇరవై రెండు క్యారెట్ల బంగారం పసిడి రెండు వేల ఒక వంద పెరిగిందని చెప్పుకోవచ్చు. సో ఎగబాకి ఒక లక్ష పదిహేడు వేల నూట యాభైగా నమోదైంది. మరియు దాదాపు దీంతో పాటు బంగారంతో పాటు వెండి కూడా పెరిగిన సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. సో మనం ఆ రోజు రోజుకు ఎప్పటికైనా బంగారం అనేది తగ్గుతుందే తప్ప పెరగలేదు అని చెప్పేసి అయితే చాలా వరకు కొంతమంది బిజినెస్ ఎక్స్పర్ట్స్ చెప్పినప్పటికీ కూడా ఇదే విషయంలో చాలా వరకు కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఖచ్చితంగా డాలర్స్ ఏ విధంగా పెరుగుతాయో ఇక్కడ బంగారం రేటు కూడా అదే విధంగా పెరుగుతుంది. దీనికి ట్రంప్ ఏ విధంగా ఎలాంటి సహాయాలు కాకపోవచ్చు, చర్యలు కావచ్చు, ఎలా ఎలాంటి సమావేశాలు పెడతారో అనేది కూడా ఇక్కడ ఆలోచించవలసిన ప్రశ్న అని కూడా మనకి ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించి కూడా చాలా వరకు అకార్డింగ్ టు ఇండియన్ సైకాలజీ ప్రకారం అయితే బంగారం అంటే ఒక ఇన్వెస్ట్మెంట్, ఒక ఇన్వెస్ట్మెంట్ ఎందుకైనా ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఎప్పటికైనా బంగారం రేట్ అనేది పెరుగుతుందే తప్ప తగ్గదు అని చెప్పేసి అయితే చాలా వరకు బంగారం తక్కువ రేటు ఉన్నప్పుడు చాలా మంది కొనుగోలుదారులు అయితే కొనుగోలు చేయడం జరిగింది. బట్ ఒక్కసారిగా ఈ రోజు బంగారం లక్ష దాదాపు లక్ష ఇరవై ఏడుకు వేలకు పైగా పెరగడంతో అక్కడ వెండి రేటు ఇటు బంగారం రేటు ఎక్కువగా పెరగడంతో ప్రజలైతే ఉక్కిరిబిక్కిరి అవుతున్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు నిన్న మొన్నటి దాకా తగ్గిన బంగారం ఈ రోజు కూడా తగ్గుతుంది, రేపు కూడా తగ్గుతుంది అనే అంశంపై చాలా వరకు ఒక కొన్ని క్లారిటీ వచ్చిన జనాల మైండ్ మైండ్ లో ఇప్పుడు ఒక్కసారిగా బంగారం రేట్ అనేది పెరగడంతో ఉలిక్కి పడిన సిచ్యువేషన్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి చాలా వరకు ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే మాత్రం ట్రంప్ ఏదైతే ఆ సూచనలు ఇవ్వడంతో, లేకపోతే అక్కడ ఉన్న బిజినెస్ ఏదైతే స్టాక్ మార్కెట్ ఉందో దాన్ని డెవలప్మెంట్ కోసమా, లేకపోతే ఆ ఇవన్నీ ఆయిల్ పెట్రోల్ రేట్స్ అని ఇవన్నీ ఒక్కసారిగా పెంచేయడం కోసమా, ఇక్కడ ఉన్న డాలర్ కు సంబంధించి మరి ఏం చేయాలని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ట్రంప్ చేసే పనుల బట్టే ఇక్కడ ఉన్న బంగారం రేటు పైన ఆధారపడి ఉందని కూడా చాలా వరకు ఇండియన్ సైకాలజీ ప్రకారం అయితే చాలా వరకు ఇవే అంశాలు అయితే వినిపిస్తున్నాయి. మరి మీరు hit TV కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, మరి బంగారం రేట్ అనేది ఇప్పుడు ఏ విధంగా ఉంది, నిన్న మొన్న ఏ విధంగా ఉంది, అసలు పెరగడానికి గల రీజన్స్ ఏముంటాయని మీరు hit TV కామెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కామెంట్ చేయాలి. ఎందుకంటే చాలా వరకు ఆరోపణలు వస్తున్నాయి, బంగారం అనేది రెండు మూడు రోజుల నుంచి తగ్గుతుంది, అట్ the same time మళ్ళీ ఒక్క రోజుగా పెరుగుతుంది, మళ్ళీ రేపటి సిచ్యువేషన్ లో తగ్గే అవకాశాలు ఉన్నాయా, పెరిగే అవకాశాలు ఉన్నాయా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా అంశం మారిందని కూడా మనం చెప్పుకోవచ్చు. సో కేవలం బంగారమే కాకుండా ఇటు వెండి రేటు కూడా ఎక్కువగా పెరగడంతో ప్రజలు అసలు కొనడానికి చాలా వరకు ఆలోచించాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. బట్ ఇక్కడ చాలా వరకు బంగారం రేట్ అనేది గత పది రోజుల నుంచి తగ్గుకుంటూ వచ్చిన నేపథ్యంలో కూడా బంగారం రేట్ అనేది ఎప్పటికైనా పెరుగుతూనే ఉంటుంది, బంగారం విలువ అక్కడే ఉంటుందని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వస్తున్నాయి. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో Shweta Gangadhar, Hit T V Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.